Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ కోర్టు హాజరు తప్పనిసరి అయ్యే పరిస్థితి ఏర్పడింది. ఎన్నో సంవత్సరాలుగా సాగుతున్న అక్రమ ఆస్తుల కేసులు మరోసారి వేగం పుంజుకున్నాయి. ఈ కేసులు హైదరాబాద్లోని Central Bureau of Investigation C B I ప్రత్యేక కోర్టులో విచారణలో ఉన్నాయి. జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు సిబిఐ కోర్టులో తరచుగా హాజరయ్యారు. కానీ ఆ తర్వాత ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత కోర్టు హాజరును మినహాయింపు లభించింది. దీంతో గత ఏడు సంవత్సరాలుగా ఆయన కోర్టు మెట్లు ఎక్కలేదు. ఇప్పుడు ఆ సౌలభ్యం ముగిస్తే అవకాశం లభి కనిపిస్తుంది. వచ్చే నెల పద్నాలుగున జగన్ తప్పనిసరిగా కోర్టులకు హాజరు కావాల్సిందని సిబిఐ కోర్టు స్పష్టం చేసింది. ఇప్పటి ఇటీవల విచారణ సందర్భంగా కోర్టు ఈ విషయాన్ని మళ్లీ గుర్తు చేసింది. ఈ జగన్ ఇటీవల తన కుటుంబంతో కలిసి లండన్ పర్యటనకు వెళ్లిన విషయం తెలిసిందే. ఆ పర్యటన ముందు ఆయన సిబిఐ అనుమతి పొందారు. అయితే సిబిఐ అధికారులు కోర్టులో ఒక పిటిషన్ వేస్తూ లండన్ జగన్ లండన్ ట్రిప్ సందర్భంగా తనకు వేరే ఫోన్ నెంబర్ అందజేశారని, దీనిపై స్పష్టత కావాలని కోర్టు దీన్ని పరిశీలించిన కోర్టు ఆ అంశం ఇప్పటికే ముగిసిందని పే పేర్కొంది. జగన్ విదేశీ పర్యటన పూర్తయ్యాక తిరిగి దేశానికి వచ్చారని కోర్టు తెలిపింది. అందువల్ల ఈ పిటిషన్పై మరిన్ని చర్యలు అవసరమని లేదా అవసరం లేదని స్పష్టం చేసింది. అయితే అదే సమయంలో కోర్టు నవంబర్ పద్నాలుగున జగన్ వ్యక్తిగతంగా హాజరు కావాలని మళ్లీ ఆదేశించింది. సిబిఐ అధికారులు మాత్రం ఈసారి జగన్ హాజరు తప్పనిసరిగా ఉండాలని దృఢంగా చెబుతున్నారు. ఇంతకాలం ఆయన కోర్టుకు రాకపోవడంపై వారు తీవ్రంగా స్పందించారు. విచారణకు సంబంధించి ప్రత్యక్ష సమా ప్రత్యక్షంగా సమాధానం ఇవ్వడం అవసరమని సిబిఐ వాదిస్తుంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున న్యాయవాదులు మాత్రం ఈ విషయంలో ఇంకా కొన్ని న్యాయపరమైన మార్గాలు ఉన్నాయని చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ జైల్లో పదహారు నెలల పాటు ఉన్న విషయం తెలిసిందే. ఆ తర్వాత బెయిల్ బెయిల్ మీద బయటకు వచ్చి రాజకీయంగా బలపడిన ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పాలించారు. కానీ ఇప్పుడు మళ్లీ కోర్టు విచారణతో ఆయన పేర్లు పేరు చర్చలోకి వచ్చింది. సిబిఐ కోర్టు ఇచ్చిన నుంచి ఇటీవల వరుసగా వస్తున్న ఆదేశాల వల్ల జగన్ మరోసారి కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిమాణం పరిణామం రాజకీయ వర్గాల్లో ఆసక్తి చర్చకు దారితీస్తుంది. జగన్ నిజంగా హాజరు కావాలా లేదా మరోసారి న్యాయపరంగా మినహాయింపులు పొందుతారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.